Hello Y T family, good afternoon అండి. ఈరోజు నేను ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను లంచ్లోకి ఏం ప్రిపరేషన్ చేస్తున్నాను అనేది కూడా నేను ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో ఇక్కడ ఈ ఫ్లవర్స్ వచ్చి టూ డేస్ అలా అయిపోయాయి, తెచ్చేసి బాగా పాడైపోయాయి. సో నెక్స్ట్ నేను ఫ్లవర్స్ చేంజ్ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర ఒక చెట్టుకి ఎల్లో ఫ్లవర్స్ ఉంటే చాలా బాగున్నాయి. సో అవి తెంపుకొచ్చేసి రెడ్ ఫ్లవర్స్ తీసేసి ఎల్లో ఫ్లవర్స్ అయితే ఫిక్స్ చేసేసాను. నెక్స్ట్ అయితే మనము రెసిపీ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మునగాకు. మునగాకుతో నేను తాలింపు చేస్తున్నాను. సో ఈ మునగాకు వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. సో నాకు తెలిసినటివి ఒక నాలుగు మీతో షేర్ చేసుకుంటాను. సో మనకి ఈ మునగాకు వల్ల డైజెషన్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, మంచిగా క్లియర్గా ఉంటుందంట. సో బోన్స్ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. స్కిన్కి హెయిర్కి కూడా ఇది చాలా మంచిది, మంచి మెడిసిన్ లాగా you use అవుతుంది. సో మనకి హార్ట్ కూడా హెల్తీగా ఉండడానికి కూడా ఇది సహాయపడుతుంది ఈ మునగాకు. సో ఇది చాలా వరకు మనకి ఈ మునగాకు వల్ల మంచి మంచి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఇది షుగర్ పేషెంట్స్కి అయితే మంచి ఒక గాడ్ గిఫ్ట్ లాంటి ఆకు అయితే ఇది మునగాకు. సో దీన్ని నేను మంచిగా ఒక ఫ్రెష్గా తీసుకొచ్చింది మా అమ్మ. సో విలేజ్ నుంచి తీసుకొచ్చి ఇచ్చింది. సో దీన్ని మంచిగా వలిచేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక టూ టైమ్స్ వరకు మంచిగా వాష్ చేసుకున్నాను. మనం ఇందులో సాల్ట్ వేయడం వల్ల ఇందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి గ్రీన్ కలర్లో, అవి చని చనిపోతాయి. సో మనకి ఒక టూ టైమ్స్ అలా సాల్ట్ వేసి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత నేను వాటర్లో కొంచెం పసుపు ఉప్పు వేసి, వాటర్ కూడా నేను కొంచెం డ్రింకింగ్ వాటర్ వేసాను, ఫిల్టర్ వాటరే. సో ఆ వాటర్తో కూడా నేను ఒక రెసిపీ చేస్తాను. సో మంచిగా ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. సో మీడియం టు లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అవనిచ్చాను. సో ఈలోపు పోపుకి ఒక మీడియం సైజు ఆనియను, ఒక మూడు రెబ్బల వెల్లుల్లి, ఇవన్నీ కూడా నీట్గా చాప్ చేసి నేను ఆల్రెడీ రెడీగా పెట్టేసుకున్నాను. వెల్లుల్లి కూడా నేను ఒక ఫోర్ వరకు తీసుకున్నాను. సో ఈ లోపు అయితే నాకు మునగాకు మంచిగా బాయిల్ అయిపోయింది. సో ఉడికేసింది కాబట్టి దీన్ని వడపోసుకుంటున్నాను. వడగిన్నె ఉంటుంది కదా మనకి ఈ విధంగా, సో ఆ గిన్నెలో వడపోసేసుకున్నాను. సో వడగట్టిన తర్వాత ఈ ఆకులో నుంచి వాటర్ అన్నీ కూడా మంచిగా ప్రెస్ చేసేసి ప్రెషర్తో ఈ విధంగా ప్రెస్ చేశాను. సో కొంచెం వేడిగా ఉంది కాబట్టి అలాగే వదిలేసాను. సో ఈలోపు నేను తాలింపుకి పల్లీలు, కొంచెం ఎండు తురుము, ఎండు కొబ్బరి తురుము, ఉప్పు ఇవన్నీ వేసి పల్లీల పౌడర్ రెడీ చేసి పక్కన పెట్టేశాను.
సో ఈ స్ట్రైనర్లో వేసిన తర్వాత కొంచెం ఆకుకి వాటర్ పట్టుంటుంది కదా, ఆ వాటర్ని అంతా కూడా ఇలా పీల్చేసాను. ఈ వాటర్ని నేను రసం పెడతాను దీన్ని, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా మనకి. సో నేను ఒక మీడియం సైజు చింతపండు మంచిగా వాష్ చేసి అదే వాటర్లో నానబెట్టి నేను రసం పెట్టేశాను. సో నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకుందాము. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక నాలుగైదు వెల్లుల్లి, కరివేపాకు, ఒక టూ ఎండుమిర్చి, పోపు గింజలన్నీ వేసి మంచిగా ఈ పోపు అంతా వేగిన తర్వాత ఆల్రెడీ మనము ఉడికించి పెట్టుకున్న మునగాకుని వాటర్ అంతా తీసేసాం కదా, ఆ మునగాకును కూడా ఇందులో వేసేసి మంచిగా ఇంకొంచెం వాటర్ ఉండేది కూడా కొద్దిగా పీల్చుకుపోతుంది. సో లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ వేయించి ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పౌడర్ కూడా అంతా వేసేసి ఆ ఆకుకి ఈ పౌడర్ అంతా పట్టే విధంగా సో మనం స్టవ్ కట్టేసైనా చేసుకోవచ్చు, లేదంటే లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా అడగంటకుండా నీట్గా చేసేసుకోవచ్చు. సో మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ కూడా ఉంది. మనకి రసమన్నం లేక కానీ పప్పన్నం లేక కానీ ఈ తాలింపు చాలా బాగుంటుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో నేను లంచ్లోకి రైసు, పల్లీ చట్నీ, సో విత్ మునగాకు తాలింపు డిన్నర్ అయితే ఇలా కానిచ్చేసేసాము లంచ్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న ఒక వీడియో నేను క్లిప్ యాడ్ చేశాను. ఈ Alia cut Anarkali Alia cut dress అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. సో నాకు ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. క్లాత్ అయితే జార్జెట్ చాలా ఉంది, చాలా ఫ్లోయిగా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది, అసలు కంఫర్ట్గా ఉంది. సో ఎవరికైనా